హలో నమస్తే. ఇప్పుడే ఇట్లు మీ ఎదవ మూవీ చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. శ్రీనాథ్ కటారి హీరోగా శ్రేయ దర్శకత్వంలో తెరకెక్కిన మూవీ ఇట్లు మీ ఎదవ. సాహితి అవంచ ఇందులో హీరోయిన్ గా నటించగా, ఇక ఇండెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీను అనగా శ్రీనాథ్ కటారి 6 ఏళ్లుగా పీజీ చదువుతూ ఆవారగా తిరుగుతూ ఉంటాడు. ఆ కాలేజీలోని మానస్విని అనగా సాహితీ అవంచిక జాయిన్ అవడంతో ఆమెలో ప్రేమలో పడతాడు. ఆమె చుట్టూ తిరిగి ఆమెను మెప్పించి మరీ ప్రేమలో పడతాడు. ఇప్పుడు ఎదవలా తిరిగే కొడుకు బాగుపడటంతో శ్రీను లవ్ లో పడ్డాడని తెలుసుకున్న తన తండ్రి రాజు రమణ, మన్ను తండ్రి దేవి ప్రసాదు అతని దగ్గరికి వెళ్ళి పెళ్లి సంబంధం అడుగుతాడు. కానీ నా కూతురు నీ కొడుకు వల్లే మారిపోయిందని, ఇలాంటి ఎదవకి పిల్లనిస్తారని తిట్టి పంపిస్తాడు. సీను మన్ను ఇంటికి ఎందుకు వెళ్ళాడు? ఈ విషయం డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్ళింది? అసలు డాక్టర్ ఎవరు? ఆయన పెట్టిన షరతులు ఏమిటి? మరి చీను 30 రోజులు మంచోడు అనిపించుకుంటాడా, ఎదవ అని అనిపించుకుంటాడా? 30 రోజుల్లో ఏం జరిగింది? చీను మన్నుల పెళ్లి జరుగుతుందా? ఇవన్నీ విషయాలు తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. గతంలో బొమ్మరిల్లు సినిమాలో హీరోయిన్ ని తన ప్రేమ కోసం తన ఇంట్లో ఉండమని అనే కాన్సెప్ట్ ని రివర్స్ చేసి 30 రోజులు హీరో హీరోయిన్ నాన్నతో తిరగాలి అనే కాన్సెప్ట్ రాసుకున్నాడు. ఇక ఫస్ట్ హాఫ్ అయితే అంతా రొటీన్ లవ్ సీన్లు, కాలేజీ సీన్లతో బోరు కొట్టించాడు. కొన్ని కొన్ని సీన్లు అయితే సినిమాలో అవసరం లేకపోయినా ఇరికించినట్లుగా ఉన్నాయి. సీను మన్నుల ప్రేమ ఇంట్లో తెలియటం దగ్గర నుంచి కథ ఆసక్తిగా సాగుతుంది. ఇంటర్వ్యూలకి 30 రోజుల ఛాలెంజ్ తో నెక్స్ట్ ఏం జరుగుతుందనే ఆసక్తి పెరుగుతుంది. సెకండ్ హాఫ్ అంతా హీరో హీరోయిన్, హీరోయిన్ల నాన్న చుట్టే కథ తిరుగుతూ ఉంటుంది. సెకండ్ హాఫ్ లో కూడా కొన్ని సీన్లు అయితే అవసరమా అనిపిస్తాయి. కామెడీ చేయాలని ట్రై చేశారు కానీ ఎక్కడ వర్కౌట్ అయితే అవ్వలేదు. క్లైమాక్స్ ఊహించినట్లుగానే ప్రీ క్లైమాక్స్ కొంచెం ఎమోషనల్ గా ఉంటుంది. క్లైమాక్స్ మాత్రం కథను నడిపించిన విధంగా బాగా రాసుకున్నాడు. క్లైమాక్స్ కోసం సినిమా మొత్తం చూడాల్సిందే. ఇట్లకు తగ్గట్లుగానే సినిమా మొదటి నుండి చివరి వరకు హీరో ఎదవ ఎదవ అని పిలిపించుకునే వాళ్ళంతా ఎదవలు కాదని ఈ సినిమాను తీశారేమో. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే శ్రీనాథ్ దర్శకుడిగా హీరోగా బాగానే నటించాడు. సాహితీ అయితే హాఫ్ శారీలో కనపడుతూ అందాలను చూపిస్తూ గ్లామర్ అయితే బాగానే పండించింది. ఇప్పుడు తిడుతూ ఉండే తండ్రి పాత్రలో గోపరాజు రమణ, కూతురు కోసం ఆందోళన పడే తండ్రి పాత్రలో దేవి ప్రసాద్ బాగానే నటించారు. డాక్టర్ పాత్రలో తనికెళ్ల భరణి గెస్ట్ అపియరెన్స్ ఇచ్చి అదరగొట్టాడు. ఇక మిగతా నటీనటులు కూడా పర్వాలేదనిపించారు. సాంకేతిక విభాగం పనితీరుకొస్తే సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. పి పట్నాయక్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ తో అదరగొట్టాడు. బొమ్మరిల్లు కాన్సెప్ట్ ని మార్చి కొత్తగా రాసుకున్న కానీ రొటీన్ సీన్లతో మాత్రం క్లైమాక్స్ రాసుకొని జనాలను మెప్పించాడు. ఎడిటింగ్ విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ లో కూడా ఎక్కువగా కత్తిరిక పని చెప్పుంటే బాగుండేది. నిర్మాణ విలువలైతే సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. మొత్తానికి ఇట్లు మీ ఎదవ సినిమా బొమ్మరిల్లుకి రివర్స్ చేసి రాసుకున్న లవ్ స్టోరీ. వీలుంటే ఈ మూవీని ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.